మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. అర్థమవుతుందా? అపోస్తులు, పెద్దలు మనలందరినీ కూడా సంఘాలలో హెచ్చరిస్తున్నటువంటి మాటలు ఏంటంటే, చూడండి, శిష్యులను కూడా శిష్యుల మనసులు దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండాలి, అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ఏం చేయాలంట? ప్రవేశించాలి. ఎన్ని శ్రమలు అనుభవించాలి? అనేక శ్రమలు మనం దేవుని అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలంట. ఈరోజు చిన్న కష్టం వస్తేనే, చిన్న ఇబ్బంది వస్తేనే, చిన్న బాధ వస్తేనే దేవుడు చూడడం లేదు, మందిరాలు కూల్చేస్తున్నా దేవుడు చూడడం లేదు, విశ్వాసం తగలబెడుతున్నా దేవుడు చూడడం లేదు, మందిరాలను కూల్చేస్తున్నా అన్యాయం జరుగుతూ ఉంది, ఇబ్బందులు గురి చేస్తున్నారు అని చెప్పి బాధపడడం కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమని సెలవిస్తూ ఉందంటే, ఇవన్నీ కూడా జరుగు కాలమున అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. ఏం చేయాలంట? శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి సిద్ధపడాలి. బాధలు అనుభవించి దేవునితో కూడా ఉండడానికి మీరందరూ కూడా సిద్ధపడాలని దేవుని వాక్యం అందుకే కింద అంటున్నాడు, మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభును వారికి ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయి. దేని కొరకు? శ్రమలు అనుభవించే శక్తిని నాకు ఇవ్వు ప్రభు అనడానికి.
దయచేయి.
నువ్వు శ్రమలు అనుభవించకుండా, బాధలు అనుభవించకుండా పరలోక రాజ్యంలో నీకు ప్రవేశము లేదు.
లేదు.
శ్రమలకు తట్టుకొని శ్రమలను అనుభవించి పరలోక రాజ్యంలో చేరితే ఆనందమే వేరు.
వేరు.
ఆ ఆనందం పరలోక రాజ్యంలో దేవుని మహిమ ఎదుట సింహాసనము మీద ఇశ్రాయేలు గోత్రముల వారికి తీర్పు తీర్చే అధికారం దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు, శ్రమలు అనుభవించిన వారికి. అందుకే భక్తులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ పన్నెండు మంది శిష్యులలో ఒక్కరికి కూడా సాధారణ మరణం రాలా.
లేదు.
తెలుసా మీకు? తెలుసా మీకు? ఒక్కరికి కూడా మరణం సాధారణ మరణమైన రాలా. రంపాలతో కో కోశారు, చర్మాన్ని ఒలిచారు, తల నరికారు. ఒకరినైతే వేడి నూనెలో వేడి నూనెలో ముంచి లేపినా చావలేదని చెప్పి తల చిరిచేదనం చేశారు. అర్థమవుతుందా? ఒక్కరికి కూడా సాధారణ మరణం లేదు. ఎందుకు ఇవన్నీ వాళ్ళు భరించారు? మరి తోమా గారు చెన్నైలో ఉంది కదా ఆయన సమాధి, మరి ఆయనను కూడా ఏం చేశారు? పొడిచి చంపారు.
చంపారు.
ఎవరు చంపారు? ఆనాడు యేసుక్రీస్తు ప్రభువును అనుభవించినటువంటి పరిస్థితి లాంటి వారి లోకంలో ఉండి చంపారు. అవునా కదండి? మరి ఇన్ని అనుభవించారు. కారణం ఏందంటే వారు దేవునితో కూడా ఉండడానికి ఇష్టపడ్డారు. దేవుని మహిమ రాజ్యంలో ఉండడానికి వారు ఇష్టపడ్డారు. అందుకే బాధను, ఓర్పును, సహనాన్ని మనం ఏం చేయాలంట? అనుభవించాలంట. చూడండి, మొదటి తెస్సలోనికి పత్రిక మూడవ అధ్యాయము మూడు నాలుగులో ఆ మాటలు రాస్తున్నారు. చూడండి, మొదటి తెస్సలోనికి పత్రిక మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఈ శ్రమల వలన ఎవడనూ కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాసము విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్తలో విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపితిని.
హెచ్చరించుటకును మన సహోదరుడు క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడైన
మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమ అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగనే జరిగినది.
మేము మీ యొద్ద ఉన్న చెప్పితిమి కదా, అలాగనే జరిగినది.
ఇది మీకు తెలియను.
ఇది మీకు తెలియను.
అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు.
అట్టి శ్రమలను అనుభవించుటకు మనము మీరెరుగుదురు.
అర్థమవుతుందా? తెస్సలోనికి సంఘానికి రాస్తూ తిమోతిని పౌలు గారు పంపిస్తూ చెప్పినటువంటి మాట, మీరు నేనును శ్రమలు అనుభవించడానికి సిద్ధపడిన వారము. ఎవరిని? మనందరము కూడా క్రీస్తుని నమ్మిన ప్రతి వారు కూడా ఏం చేయాలంట? బాధలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, పాట్లు అనుభవించే తీరాలి. ఉదాహరణకు చెప్తా, గర్భం ధరించిన తల్లి నొప్పులు బాధలు భరించాలి.
భరించాలి.
లేదు నేను భరించనంటే కుమారుడు ఆనందం వస్తుందా?
రాడు. లేదు, లేదు.
కుమార్తె ఆనందం వస్తుందా? లేదు. అలాగే పరలోక రాజ్యంలో నువ్వు నేను ప్రవేశించాలి అంటే ఖచ్చితంగా ఈ లోకంలో శ్రమలు అనుభవించాలి.
అనుభవించాలి.
అదేంది పాస్టర్ గారు, ఆశీర్వాదాల కోసమే కదా మేము మందిరానికి వచ్చేది, దీవెనల కోసమే కదా మేము యేసయ్యని నమ్ముకుంది, స్వస్థ బాధలు తీసేస్తాడని కదా ఆయన నమ్ముకుంది, బాధలు నుండి విడిపిస్తాడని కదా మేము ఆయన నమ్ముకుందంటే నో. యేసయ్యను నువ్వు బాధల కొరకు నమ్ముకున్నట్లయితే అది నువ్వు మానుకోవడం మంచిది. యేసయ్యను నీ బాధల నుండి నిన్ను విడిపిస్తాడని నువ్వు నమ్ముకున్నట్లయితే అది నీకు బాధాకరమైనటువంటి విషయం. క్రీస్తును నమ్మిన ప్రతివాడు శ్రమలు అనుభవిస్తాడు, అనుభవించిన తర్వాత సువర్ణం వలె మారతాడు అన్నది దేవుని వాక్యము సెలవిస్తుంది. యోబుకు చూడండి, శ్రమలు అనుభవించాడు, తర్వాత ఏం చేశాడు? రెండంతల దీవెన పొందుకున్నాడు.
పొందుకున్నాడు.
మనం కూడా శ్రమలు అనుభవించి ఆ పరలోక రాజ్యంలో ఉండడానికి ఇష్టపడాలి, బాధలు అనుభవించాలి. తిమోతికి అదే చెప్తున్నాడు, దశలో సంఘానికి పౌలు గారు అదే తిమోతిని పంపించి చెప్తున్నాడు, మీరు నేను శ్రమలు అనుభవించడానికి సిద్ధపడి ఉంటిమి కదా, బాధలు అనుభవించడానికే కదా మనం వచ్చిందని.
కాబట్టి క్రీస్తుని నమ్మిన ప్రతి వారు కూడా బాధలు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి.
ఉండాలి.
మందిరంలో జరగబోతున్నాయి. రేపు మనం ఆరాధించుకుంటామో లేదో తెలియదు, రాబోతున్న రోజులలో మందిరాలు ఉంటాయో లేదో తెలీదు, ఇలా ఆరాధనలు జరుగుతాయో లేదో కూడా తెలియదు, మరి బైబిల్ నీ చేతిలో ఉంటుందో లేదో తెలియదు. కానీ నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని మాత్రం, నువ్వు నమ్మిన ప్రేమను మాత్రం, నువ్వు నమ్మిన క్రీస్తును మాత్రం నీ హృదయంలో ఉన్నట్లయితే, నువ్వు నమ్మిన వాక్యం నీ హృదయంలో ఉన్నట్లయితే, నువ్వు ఆరాధిస్తున్న దేవుని వాక్యం నీ హృదయంలో ధ్యానించుకున్నట్లయితే నీ శ్రమలో నీకు ఓర్పును దేవుడు కలుగజేస్తాడు. వాక్యం అయి ఉన్న దేవుడు నీకు ఓర్పును ఓదార్పును కలుగజేసి బాధల్లో నుండి శ్రమలో నుండి నిన్ను విడిపించి ఆ పరలోక రాజ్యంలో అన్నుతో కూడా ఉండి ఎంచుకునడానికి ఆయన చాలిన దేవుడు.
హల్లెలూయా.
కాబట్టి ఏదో శ్రమలు వచ్చినాయని చెప్పి చాలా మంది తొలగిపోతున్నారు. విశ్వాసంలో నుండి ఏం చేస్తా ఉన్నారు?
తొలగిపోతున్నారు.
నీరు నువ్వు దేవుని నమ్ముకున్నట్లయితే ఖచ్చితంగా నిన్ను కొడతానంటే, ఖచ్చితంగా నిన్ను కాల్చేస్తానంటే ఆ అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుణ్ణి నమ్మిన సిద్ధాంతాన్ని, నమ్మినటువంటి విశ్వాసాన్ని నువ్వు వదిలి బయటికి వెళ్ళిపోతున్నావు. చాలామంది ఒక ఊర్లో, ఒక గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుండి ఆరాధన జరిగిస్తూ ఉంటే ఆ ఆరాధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి మందిరాన్ని హిందూ దేవాలయంగా మార్చారు. ఆ పాస్టర్ గారు కూడా వినాయకమయ గుడిగా మార్చారు. కారణం ఏంటంటే విశ్వాసం నుండి తొలగిపోతూ ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మనము కూడా విశ్వాసంలో తొలగిపోయే కాలం వచ్చింది.
ఉంది.
అది ఈ కాలమే, అది ఈ కాలమే. మరి జాగ్రత్త, విశ్వాసంలో నుండి తొలగి విశ్వాసంలో నుండి తొలగి బయటకు వెళ్ళిపోతావేమో, నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మకుండా బయటకు వెళ్ళిపోతావేమో.
పోవద్దు.
యేసుక్రీస్తు ప్రభువారిని నీకు శ్రమ వచ్చినప్పుడు, నీ నుదుటి మీద గన్ను పెట్టినప్పుడు, లేకపోతే నీ నుదుటి మీద నిన్ను చంపేస్తానని భయపెట్టినప్పుడు విశ్వాసం నుండి తొలగిపోతావేమో. జాగ్రత్త. క్రీస్తు కొరకు ప్రాణాలు అర్పించే ధైర్యం నీకుందా? ఈరోజు అడుగుతూ ఉన్నా, క్రీస్తు కొరకు ప్రాణాలు అర్పించే ధైర్యం నీకుందా? పరలోక రాజ్యంలో ఉండాలంటే నువ్వు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? లేదు పాస్టర్ గారు, నేను ఎందుకుంటా? నువ్వు అనుకుంటే పరలోక రాజ్యంలో నువ్వు చేరలేవు. నిజం. ప్రాణాలు అర్పించిన వారిలో పరలోక రాజ్యంలో ఉండడానికి ఇష్టపడతారు.
వారు
ప్రాణ తీపి ఉన్నవారు, ప్రాణ భయం ఉన్నవారు పరలోక రాజ్యంలో పిరికి పందులకి చోటు లేదంట పరలోక రాజ్యంలో.
చేరలేరు.
ప్రకటన గ్రంథంలో చెప్పాడు దేవుడు, పిరికి పందులకి దేవుని మందిరంలో చోట్లేదు, దేవుని రాజ్యంలో చోట్లేదు. కాబట్టి నువ్వు సిద్ధపడాలి, నువ్వు దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి. లోకారంభపు శ్రమకాలం వస్తూ ఉంది, మహాశ్రమకాలం రాబోతూ ఉంది. ఈ కొద్దిపాటి శ్రమలలో నువ్వు దేవుని వైపు తిరగకుండా విశ్వాసం నుండి తొలగిపోతావేమో అని చెప్పి ఈ పరిశుద్ధమైన దినము ఆదివారం దేవుడు నీకు ఈ మాటలు వినిపింపజేస్తా ఉన్నాడు.
మతవాదులు, మత ఛాందస్వాదులు నిన్ను భయపెట్టినప్పుడు, మత ఛాందస్వాదులు నీ నీ మీద శ్రమకు గురి చేసినప్పుడు నువ్వు విశ్వాసంలో నుండి తొలగిపోతావేమని చెప్పి దేవుడు ఈ మాట నీకు తెలియజేస్తా ఉన్నాడు. చిన్నపాటి కష్టానికి దేవుణ్ణి నమ్మకుండా చేస్తావేమో, చిన్నపాటి కష్టానికి ప్రార్థనల నుండి వైదొలుగుతామో, చిన్నపాటి కష్టానికి మందిరానికి రాకుండా ఉంటావేమో, చిన్నపాటి శ్రమకు దేవుడిని ఎరుగనని చెప్తావేమో. పౌలులాగా, పేతురులాగా, సారీ పేతురులాగా జాగ్రత్త. దేవుని రాకడ కొరకు సిద్ధపడడానికి ప్రయత్నం చేయి. దేవుని రాకడలో ఉండడానికి ప్రయత్నం చేయి. సంభవించబోతూ ఉన్నాయి. మాకే భయం వేస్తూ ఉంది, మాకే భయం వేస్తూ ఉంది ఈ లోకంలో జరిగేటువంటి వార్తలు వింటూ ఉంటే. కానీ దేవుడు చెప్పిన మాట ఇప్పటికీ పొల్లు పోదు, పొల్లు పోదు. జాగ్రత్త ప్రియమైన దేవుని సంగమా. తూర్పుపాలెం గ్రామంలో ప్రశాంతంగా ఉన్నామని అనుకోబాకండి. హఠాత్తుగా వస్తూ పడితే మీ మీద ఏం చేస్తారు? మణిపూర్లో చెప్పొచ్చారా? చెప్పకుండా వచ్చారు, రాత్రికి రాత్రి కాల్చిపడేసారు. జాగ్రత్త, సిద్ధపడు. ఈ రాత్రే లేదు నీకు కనుక సమయం, ఇది అనుకూల సమయం. ఎందులే మా పాస్టర్ గారు చెప్పుకుంటా పోతాడు, ఆయన వస్తాడని చాలామంది అన్నారు. వచ్చిదే కాలం వచ్చింది, ఖచ్చితంగా దేవుడు సిద్ధపడమని చెబుతున్నాం. అవునండి, సిద్ధపడడం ఎరిగిన వారు చాలామంది ఉన్నారు. ఈరోజు అవకాశం దొరికితే చంపేయాలని చాలామంది ఉన్నారు. ఏం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని చంపేయలేదా? ఏం నేరం చేశాడు ఆయన? దేవుని పక్షాన్ని నిలబడి సువార్త ప్రకటించాడు. దేవుని పక్షాన్ని నిలబడి సువార్త ప్రకటించాడు. చెప్పే గ్రంథం, మీరు నమ్మిన గ్రంథాలు తప్పుని నిరూపించగలిగాడు. చట్టపరంగా న్యాయపరంగా నిరూపించగలిగాడు. సువార్త ప్రకటించగలిగాడు. ఇది తప్పు అని చెప్పాడు. నమ్మిన మనం నమ్మిన సిద్ధాంతాలు హిందూ ధర్మం ప్రకారం మనం నమ్మిన సిద్ధాంతాలు తప్పు అని చెప్పాడు. ఆ తప్పుడికే నేరానిగా చంపారు. ఆయన ప్రాణాలు ధారాళంగా అర్పించి ప్రభు చెంత ఉన్నాడు. మరి నువ్వు ప్రాణాన్ని ప్రవీణ పగడాల గారు మరణం మనకు తెలియజేస్తా ఉంది. నేనైతే చనిపోయి పరలోకంలో ఉన్నా, మరి నువ్వు ప్రభు కోసం చనిపోగలవా? హతసాక్షి అవ్వగలవా? నిజంగా చనిపోగలవా క్రీస్తు కోసం? అందుకే అన్నాడు దేవుని వాక్యం, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చవైతే లాభం. విశ్వాసులు అందరూ మరణించారు. వారికంటే యోగ్యులం కాము, వారికంటే విశ్వాసులు గొప్ప విశ్వాసులు మనం కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఏంటంటే, బాధలు వచ్చినప్పుడు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయాలి.
ఇంకొక విషయం కూడా చెప్తా, మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి. ఇట్లే సువార్త జరుగుతూ ఉంది, ఇలానే సువార్త జరుగుతూ ఉంది. జాన్వాసిలి అన్నగారు ఆ వీడియో చెప్తూ ఉంటారు చూడండి మీరు కాబట్టి. ఇట్లానే సువార్త జరుగుతూ ఉంటుంది. కత్తి తీసుకుని వచ్చి ఒకడు చాలామందిని గాయపరిచాడు సభలో, చాలామందిని గాయపరిచే రక్తం కారిపోయింది. చాలామంది చేతులు కోసేసాడు, చాలామంది చేతులు కోసేసాడు, చాలామంది చేతులు కోసేసాడు, చాలామందిని గాయపరిచాడు కత్తితో. సభ జరుగుతూ ఉంటే, సువార్త కూటం జరుగుతూ ఉంటే కాల్ కత్తితో దాడి చేశాడు. జాగ్రత్త ప్రియమైన దేవుని సంగమా, మీరు నవ్వుతూ ఆనందముతో ఉండే కాలం కాదు ఇది కాలం. దేవుని రాకడ కొరకు సిద్ధపడేటువంటి కాలం. ఆయా సంఘటనలు చూస్తున్నప్పుడు, ప్రపంచాన్ని మనం గమనిస్తున్నప్పుడు, ఆయా ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటన ఇది. రాత్రి సువార్త కూడికి జరుగుతూ ఉంటే సువార్త కూడికి మధ్యలోకి వచ్చి కత్తితో దాడి చేశాడు. అనేక మందిని గాయపరిచాడు కత్తితో. అనేక మంది చేతులు తెగి రక్తం కారిపోయింది. నిజం, నాకు చాలా బాధ వేసింది ఇలాంటి వీడియోలు చూస్తున్నప్పుడు. వారేమో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, మరి తూర్పుపాలెం గ్రామంలో ఉన్న మనము ప్రాణత్యాగం చేయగలమంటారా? బహుధైర్యం తెచ్చుకోండి. ఇలాంటి జరుగుతున్నప్పుడే భయపడి దేవుని దగ్గరికి రావాలి. సంపాదించుకుందాం, తిందాం అని చాలామంది ఉంటారు. వారన్నికి ఇవన్నీ నేను చెప్పలా. సంపాదించుకునే వాళ్ళకి, ఇల్లు కట్టుకుందాం అనే వాళ్ళకి, బంగారం సంపాదించుకుని తిందాము అనే వాళ్ళకి నేను చెప్పడం లేదు ఈ మాటలు. దేవుని రాకడలో ఉండాలి, దేవునితో నేను ఉండాలి, ఆ నిత్య నరకంలో నేను ఉండకూడదు అనుకున్న వారికి చెప్తున్నా. ఈ లోకంలో నేను ఉండాలి, ఈ లోకంలో నేను జీవించాలి అనుకున్న వారికి చెప్పడంలా, ఈ లోకం విడిచి దేవునితో ఉండాలి అన్న వారికి చెప్తున్నా ఈ మాటలు. బాధ అనుభవించే కాలం ఈ కాలం కాబట్టి జాగ్రత్త. దేవుడు స్పష్టంగా తెలియజేశాడు ఈ మాటలు. బాధలు సంభవించబోతూ ఉన్నాయి, అనుభవించే కాలం ఈ కాలం. ఏ కాలం? మొట్టమొదటిగా లోకారంభపు శ్రమ. అది ఎవరికంటే విశ్వాసులకి. ఎవరి ద్వారా శ్రమ అంటే దేవుని ఎరుగునటువంటి వారితో విశ్వాసులకి శ్రమ. ఇంకా మూడవదిగా శ్రమలు పొందడం మన విధి. ఏందంట? బాధ అనుభవించడం మన విధి. ఆ మాటలు కూడా మనం రాస్తున్నాడు చూడండి. బాధలు అనుభవించడం అంట మన విధి అంట చూడండి.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పది పన్నెండులో హింస పొందిన వారు ఏందంట? ధన్యులంట. అందరికి తెలిసినటువంటి మాట అది. ఐదవ అధ్యాయం పది పన్నెండులో
నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు,
నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
పరలోక రాజ్యం వారిది. వారిది.
అర్థమవుతుందండి? నీతి నిమిత్తం ఎవరైతే హింసింపబడతారో వారిది ఏం రాజ్యం అంట?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం. వారు పరలోక రాజ్యంలో ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మొదటి దశలోనికి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. మొదటి దశలోనికి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకుని వారైతిరి.
మీరు యూదయలో
వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును సొంత దేశస్థుల వలన అనుభవించితిరి.
అనుభవించు.
అర్థమవుతుందా? ఎవరి వల్ల బాధలు వస్తాయంట? సొంతోళ్ళే, పరాయోళ్ళు ఎవరో కాదు. మన భారతదేశంలో ఉన్నటువంటి మన సహోదరులే, మన రక్త సంబంధికులే, మన బంధువులే మన మీద దాడి. ఎవరండి దాడి చేసే వాళ్ళందరూ? మన సహోదరులు కాదా? మన తమ్ముళ్ళు కాదా? మన అక్క చెల్లెళ్ళు కాదా? వీళ్ళందరే సొంత తమ్ముళ్ళనే చంపుకుంటున్నారు ప్రేమ లేకుండా. మనమంతా భారతీయులం కాదా? మనది భారతదేశం కాదా? మన ఆంధ్రప్రదేశ్ కాదా? ఏమండి, ఆంధ్రప్రదేశ్లో వరికుంటపాడు మండలం, శేషపురం మండలం మనోళ్ళం కాదా అందరూ ఉండేది? మనందరం భారతీయులం కాదా? మనమేం పాకిస్తాన్ ఉగ్రవాదులమా? కాదు కదా. మరి మనం మనం ఏం చేస్తూ ఉన్నాం? చంపుకుంటూ ఉన్నాం. అర్థమవుతుందా? మనం మనమే దేవుని పేరిట చంపుకుంటూ ఉన్నాం. అర్థమవుతుందా? కాబట్టి జాగ్రత్త. మన వారే మన మీద ఏం చేస్తూ ఉన్నారు? దాడి చేస్తూ ఉన్నారు, శ్రమలకు గురి చేస్తూ ఉన్నారు.